జీవన తొలి సంధ్య నీతోని ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోని సహవాసం, కలనైన మరువను నీ సహచర్యము.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని కనీసం నాలుగైదు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపైనా ప్రార్థనలో గడిపి మీ కార్యక్రమాల నిమిత్తం బయలు వెళ్ళండి. దైవ సన్నిధిలో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని ప్రేమతో మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో చేసుకున్న ఆ చిన్న ప్రార్థన, ఇది ప్రయాణమే వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకుంటారే, ఆ చిన్న ప్రార్థన ఆయుష్ను పోస్తుంది, అపాయాల నుంచి విడిపిస్తుంది, ఆపదల నుంచి తప్పిస్తుంది. ఆ చిన్న ప్రార్థన ఆశీర్వాద కారకులుగా మనల్ని నిలవబెడుతుంది. దేవునితో గడపకుండా గడప దాటొద్దే, గమ్ గ్రహించండి. ప్రభువుతో గడిపిన తర్వాతే మీ కార్యక్రమాల నిమిత్తం బయలు వెళ్ళుదురుగాక. ఆమేన్. మంచిది. ఈరోజు శుక్రవారం కదా, నేను ఆకివీడు ప్రాంతానికి వచ్చాను. చినకాపవరం అనే స్థలంలో వర్తమానం అందించడానికి నేను రాబోతున్నాను. ఆకివీడు, కైకలూరు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. పాలు పంపులు పొందండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు నా హృదయంలో ఉంచిన ఓ భారభరితమైన అంశం మీతో పంచుకోమని. లోకంలో జరుగుతున్న కార్యాలు, మన కళ్ళతో చూస్తున్న కార్యాలు, చెవులతో వింటున్న సంగతులు, హృదయాలను బ్రద్దలు చేసేటువంటి సంగతులు. ఓ రకంగా యేసుక్రీస్తు వారి రాకడ బహు సమీపంగా ఉంది, మనం సిద్ధపడాలి అని భయాన్ని పుట్టించే, జాగ్రత్తను పుట్టించే దినాల్లో మనం బ్రతుకుతున్నాం. అనయ్య, ఇవి యేసు ప్రభు వారి రాకడ దినాలు అని మీరు ఎలా చెప్తారు? ఓ మాట, యేసు ప్రభు వారిని అడిగారు, అయ్యా మీ రాకడకు సూచనలు ఏంటో తెలియచేస్తారా? ఎన్నో విషయాలు ప్రభు చెప్తూ యుద్ధాలను గూర్చిన వాతావరణం, యుద్ధాలను గూర్చిన వార్తలు, భూకంపాలను గూర్చిన వార్తలు, రకరకాల గుండెలు బ్రద్దలు చేసే విషాదకర వార్తలు మీరు వింటూ వస్తారు. అంత మాత్రమే కాదు, అక్రమము బహుగా విస్తరిస్తుంది. అక్రమము విస్తరించుట చేత ప్రజల్లో ప్రేమ చల్లారిపోతుంది అని యేసు ప్రభు వారు మాట్లాడిన మాట మత్తయి సువార్తలో మనం చూస్తాం. నిజమే దైవజనమ, భూమి పుట్టింది మొదలుకొని ఆదాము కాలం మొదలుకొని అక్రమం ఉంది, నిజమే. కానీ విచిత్రం ఏంటో తెలుసా? ఆ కాలంలో ఉన్న అక్రమపు స్థాయికి ఈ కాలములో ఉన్న అక్రమపు స్థాయికి చాలా తేడా ఉంది. ఆస్తి విస్తరించినట్లుగా, ఐశ్వర్యం విస్తరించినట్లుగా, నాగరికత విస్తరించినట్లుగా ఈ దినాలు అక్రమము విస్తరించినటువంటి దినాలు. పసిబిడ్డ మొదలుకొని పండు ముసలివాని వరకు అక్రమంలో మునిగి మునిగి తేలుతున్న దినాల్లో బ్రతుకుతున్నా. ఓ ప్రాంతంలో నేను మీటింగ్కి వెళ్ళాను. రెండో రోజో మూడో రోజో ఐదో తరగతి చదివే పాప అందరూ ప్రార్థన చేయించుకుంటామంటే అక్కడ నిలవబడి ఉంది. ఏదో చివరిలో ప్రార్థన చేయించుకుందాం అన్నట్లు. ముగింపులో వచ్చింది నా దగ్గరకు వచ్చి, అంకుల్ అంకుల్ మీతో సపరేట్గా మాట్లాడాలి, కాస్త ప్రక్కకు వస్తారా అంది. అరే ఇంత చిన్నపిల్ల ఇంత ధైర్యంగా కొంచెం సపరేట్గా మాట్లాడాలంటది ఏంటి? ఏమో వాళ్ళ ఇంట్లో పరిస్థితి, నాన్న పరిస్థితి ఏమన్నా బాగాలేదేమో, ఇంతమంది మధ్యలో చెప్పలేక సరేరా తల్లి అని ఆ చిన్న బిడ్డని, ఐదో తరగతి చదివే బిడ్డని, పది సంవత్సరాల వయస్సు, ప్రక్కకి వెళ్ళాను. ఏం తల్లి అన్నాను. అంకుల్ అంకుల్ మా క్లాసులో నేను ఒక అబ్బాయిని ప్రేమించాను అంకుల్, నేను నిశ్చేష్టుణ్ణి అయిపోయాను. ఏం చెప్ ఏం చెప్తుందా ఈ బిడ్డ? నా కళ్ళతో చూసేది నా చెవులతో వినేది నిజమేనా అన్నట్లుగా నా కాళ్ళ కింద భూకంపం వచ్చినట్లు అయిపోయింది. ఏంటమ్మా అన్నాను. మా క్లాసులో నేను ఒక అబ్బాయిని ప్రేమించాను అంకుల్, ఆ అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం అంకుల్, కానీ ఆ అబ్బాయి నన్ను ప్రేమించాడో లేదో నాకు అర్థం కావట్లేదు అంకుల్.
నాకు లోపట అనిపించింది, ఈ పిచ్చిది ఏం మాట్లాడుతుందిరా, ఆ అబ్బాయి నన్ను ప్రేమించాడో లేదో నాకు అర్థం కావట్లేదు అంకుల్, ప్రార్థన చేసి నన్ను కనిపెట్టి చెప్పమని చెప్తుందేమో అనిపించింది. ఏమంటున్నావమ్మా అన్నాను. ఆ అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం అంకుల్, కానీ ఆ అబ్బాయి నన్ను ప్రేమించాడో లేదో నాకు అర్థం కావట్లేదు అంకుల్. ముగింపులో చెప్పింది, ఆ అబ్బాయి నన్ను ప్రేమించేటట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి అంకుల్. ముక్కు పచ్చలారని పసి వయస్సు, పది సంవత్సరాలు కూడా నిండని వయస్సు. నాకప్పుడు ఈ మాట గుర్తొచ్చింది, అక్రమము విస్తరించుట చేత. దైవజనమ, మీరు చూస్తున్న సమాజం, మీరు వింటున్న సమాజం, మీరు సంచరిస్తున్న సమాజం అక్రమం చేత నింపబడలేదా? కాదంటారా? ఇవి అక్రమము విస్తరిస్తున్న దినాలు. అక్రమం విస్తరించటం వలన ఏం జరుగుతుందో మూడు మాటలు చెప్తాను. యేసు ప్రభువారు అంటారు, అక్రమము విస్తరించుట చేత అనేకులలో ప్రేమ చల్లారిపోతుంది. ఒకవైపు కుటుంబాల్లో ప్రేమ క్షీణిస్తుంది, రెండోది దేవుని పట్ల ఆధ్యాత్మికమైన ప్రేమ ప్రజల హృదయాల్లో సన్నగిల్లిపోతుంది. ఏ కుటుంబంలో చూసినా నా భర్త నన్ను ప్రేమించట్లేదయ్యా, నా భార్య నన్ను ప్రేమించట్లేదయ్యా, అయ్యయ్యయ్యో మా పిల్లలు ఉన్నారే పురుగును చూసినట్టు చూస్తున్నారయ్యా మమ్మల్ని, వాడినొక్క మాట అంటే కస్సుమని లేస్తాడయ్యా. ఎక్కడ చూసినా ఈ మాటే. కారణం ఏంటో చెప్పమంటారా? అక్రమము విస్తరించుట చేత ప్రజలలో ప్రేమ చల్లారిపోతుంది. ఇంకా మీకు అర్థం కావాలంటే, పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మమ్మీ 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 అని మమ్మీ కొంగుచాటు బిడ్డలాగా మమ్మీ ఒడిలో పండుకొని వాడికి ఏడు ఎనిమిదో తరగతికి వచ్చేదాకా మమ్మీ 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 అని ఆడుకుంటూ తిరిగిన బిడ్డ టెన్త్ క్లాస్కి వచ్చేసరికి సపరేట్గా ఉంటాడు. తల్లిదండ్రులతో మమేకమై తిరగడం. ఎందుకో చెప్పంటారా? అక్రమం విస్తరించడం చేత తల్లి పట్ల ప్రేమ, నాన్న పట్ల ప్రేమ, కుటుంబం పట్ల ప్రేమ చల్లారిపోతున్న దినాలు మనం చూస్తున్నాం. నేను చెప్తున్న మాట అవునంటారా కాదంటారా? ఎందుకు ఆ తల్లిదండ్రుల పట్ల ప్రేమ చల్లారిపోయింది? అక్రమం విస్తరిస్తే. నా చేతులెత్తి దీవిస్తున్నాను, నీ కుటుంబంలో ఏ అక్రమం జొరబడకుండా, అక్రమం రోజు రోజుకు మన కుటుంబాల్లో క్షీణించిపోవునుగాక. అది విస్తరించకూడదు. క్రమం విస్తరించాలి, ఆధ్యాత్మికత విస్తరించాలి, ప్రార్థనా జీవితం విస్తరించాలి. అక్రమం విస్తరించటం చేత ఎలా ప్రేమ చల్లారిపోతుందో ఇవి చెప్పకూడదు.
కానీ తప్పక చెప్పక తప్పదు. కృష్ణా జిల్లా ఓ ప్రాంతంలో యాభై సంవత్సరాల వయసు కలిగిన అక్రమంలో పడిపోయింది. ఆ అక్రమస్తుడు తనతో పాడు పని చేస్తా చివరికి ఆ కూతురుతో కూడా అక్రమంగా ప్రవర్తించాడు. తల్లికి తెలిసింది. నేను నీ దగ్గరికి రా, నీ కూతురు అన్నాడట. దినాలు అట్లా సాగుతున్నాయి. వావి వరసలు తప్పి తల్లి కూతురు. ఇది భర్తకు తెలిసింది. ఏంటే నువ్వు చేసే పాడు పని, నువ్వు చేసింది కాకుండా కూతురును కూడా ఏం చేశారో తెలుసా? ఆ భర్తకు కడుపు నిండా భోజనం పెట్టి ఆ తిన్న ఆహారంలో మత్తు పదార్థాన్ని కలిపి భోజనం చేసి గాఢ నిద్రలో ఉంటుండగా ప్రియుణ్ణి పిలిచి కూతురు కాళ్ళు పట్టుకుంటే, భార్య చేతులు పట్టుకుంటే ఆ ప్రియుడు దిండు అదిమి ఊపిరాడకుండా చంపేశాడు. కన్న తండ్రి, కట్టుకున్న భర్త, ఇరవై ఐదు సంవత్సరాల దాంపత్యం, ఇరవై మూడు సంవత్సరాలు పెంచి పెద్ద చేసిన తండ్రి చంపటానికి చేతులు ఎలా వచ్చాయి? ప్రేమ లేదు గనుక. ప్రేమ ఎందుకు లేదు? అక్రమం విస్తరించింది గనుక. తమ్ముడు, చెల్లి, నీ గుండెల్లో అక్రమం ఉంటే భర్తను ప్రేమించలేవు. అక్రమం ఉంటే భార్యను ప్రేమించలేవు. అక్రమం ఉంటే పిల్లల్ని ప్రేమించలేవు. ప్రేమించకపోగా ఉన్మాదిగా మారిపోయే ప్రమాదం ఉంది. ఓ మాట అడుగు, నా హృదయంలో ఉన్న అక్రమమంతా తొలగించి సక్రమమైన వాడిగా బ్రతుకున్నట్లుగా కృప చూపించాయా. తమ్ముడు, అక్రమం విస్తరిస్తే ఆత్మ సంబంధమైన ప్రేమ కూడా నీలో చల్లారిపోతుంది. ఒకప్పుడు వాక్యం అంటే నీకు ఎంత ఇష్టం, మోకరించి ప్రార్థన చేయటం అంటే ఎంత ఇష్టం, ఆదివారం మందిరానికి వెళ్ళటం అంటే ఎంత ఇష్టం, ప్రభువుని తనివి తీరా ఆరాధించటం అంటే ఎంత ఇష్టపడేవాడివి. ఎందుకు ఈరోజు ఆ ప్రార్థన జీవితాన్ని కోల్పోయావు? వాక్యం పట్ల ఎందుకు ఆ ఆసక్తిని కోల్పోయావు? తమ్ముడా నా వైపు చూడు, చెల్లి నా వైపు చూడు. ఆ తొల్లిటి దినాల్లో ఉన్న ఆ తొలి ప్రేమ ఎందుకు మర్చిపోయావు? ఎందుకు కోల్పోయావు? ఎందుకు తెలుసా? అక్రమము విస్తరించింది గనుక. తమ్ముడు, ఏ చిన్న అక్రమం అతిక్రమం నీలో ప్రవేశించిన యేసయ్యను ప్రేమించే ప్రేమలో మార్పు వస్తుంది, నీ ప్రేమ చల్లారిపోతుంది. ఈ వాక్యం వింటుండగా నీలో ఉన్న ప్రతి అక్రమాన్ని యేసు నామం పేరిట తొలగించుకుందువుగాక.
అక్రమం విస్తరించటం చేత నంబర్ వన్, ప్రేమ చల్లారిపోతుంది. నంబర్ టూ, అక్రమము విస్తరించుట చేత ఆయుష్ తగ్గిపోతుంది. దేవుని వాక్యం అంటుంది. చూడండి ఆ మాట, ఆదికాండం ప్రారంభ అధ్యాయాల్లోనే మనం చూస్తాం. ఆరో అధ్యాయం మూడో వచనం, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగునెను. విన్నారా? నూట ఇరవై ఏండ్లగును. ఆదాము గారు ఎంతకాలం బ్రతికారు? కింద కామెంట్ బాక్స్లో రాయండి. బైబిల్లో అందరికంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికాడు ఒక ఆయన, తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు. అసలు దేవుడు మనిషిని సృష్టించినప్పుడు మరణమే లే ఎస్ మరణము లేనివాడిగా సృష్టించాడు. పాపం చేశాడు, వెయ్యి సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడు ఒక ఆయన. ఆదాము ఎన్ని సంవత్సరాలు బ్రతికారు? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఆ రోజుల్లో దరిదాపుగా తొమ్మిది వందల సంవత్సరాలకు పైగా ఎక్కువ శాతం బతికారు. జస్ట్ ఐదు అధ్యాయాలు గడిచింది. ఆరో అధ్యాయానికి వచ్చేసరికి నూట ఇరవై అన్నాడు. కీర్తనలకు వచ్చేసరికి మోషే అంటాడు, ఎస్ డెబ్భై, అధిక బలముంటే ఎనభై. యోబు గారు అంటాడు, మనము నిన్నటి వారమే, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారమే. దైవజనమా, వెయ్యి సంవత్సరాలు ఎక్కడా? అసలు నిత్యత్వం కలిగిన వాడు మనిషి వెయ్యి సంవత్సరాలకు వచ్చింది, నూట ఇరవై సంవత్సరాలకు వచ్చింది, ఎనభై సంవత్సరాలకు వచ్చింది. ఎందుకు నరుని యొక్క ఆయుష్ రోజు రోజుకు తగ్గిపోతుందో తెలుసా? అక్రమము విస్తరించుట చేత. సామెతల్లో రాసి ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు కలిగిండుట దీర్ఘాయుష్యుకు మూలం, దీర్ఘాయుష్యుకు మూలం. తమ్ముడు, నా చేతులెత్తి దీవిస్తున్నాను, దీర్ఘాయుష్యుతో దేవుడు నిన్ను నింపునుగాక. దేవుడు నీకు నియమించిన కాలమంతా సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్యుతో బ్రతికే కృప దయగల దేవుడు దయచేయునుగాక. అలాగని చనిపోయిన వాళ్ళందరూ భక్తిహీనతను బట్టి చనిపోయారు అని నేను అనను. బాప్తిస్మమిచ్చి యోహాను ముప్పై మూడు సంవత్సరాల్లో చనిపోయాడు కదా. యేసుక్రీస్తు వారు ముప్పై మూడు సంవత్సరాల్లో అర్ధాయుష్తో చనిపోయిన వాళ్ళందరూ భక్తి లేని వాళ్ళని కాదు నా అభిప్రాయం. అయితే ఒకటి అయితే ఒకటి అక్రమము విస్తరించడాన్ని బట్టి అర్ధాయుష్తో అనేక మంది కాలగమనంలో కలిసిపోతున్నట్లుగా దేవుని వాక్యంలో రాసి ఉంది. ఈ వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, యేసు నామం పేరిట, యేసు నామం పేరిట దీర్ఘాయుషుతో బ్రతికే కృప దేవుడు అనుగ్రహించునుగాక. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయుషు ఉంటుందా? వాక్యం అంటుంది, దైవజనుడైన మోషే నూట ఇరవై సంవత్సరాలు బ్రతికి అంటాడు, ఇశ్రాయేలీలారా, నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుషుకు మూలమైన యెహోవా అంటాడు. దీర్ఘాయుషుకు ఎవరు మూలం? నీవు ఆరాధించే దేవుడు. దీర్ఘాయుషుతో బ్రతికే కృప నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మూడవది, అక్రమం విస్తరించడం వలన ఏం జరుగుతుంది? యెహెజ్కేలు గ్రంథం చూడండి, యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం చూడండి ఒకసారి, ముప్పయో వచనం. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ముప్పయో వచనం నేను చదువుతాను. కాబట్టి ఇజ్రాయేలీలారా, ఎవని ప్రవర్తనను బట్టి వారికి శిక్ష విధింతును. మనస్సు తిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్షా కారణములు కాకుండునట్లు వాటిని విడిచిపెట్టుడి. మీ అక్రమములు మీకు శిక్షా కారకులు కాకుండునట్లు వాటిని విడిచిపెట్టుడి. బా ఏమన్నాడు? శిక్షాకారకులు కాకుండునట్లు, శిక్షాకారణము కాకుండునట్లు అక్రమాన్ని విడిచిపెట్టండి. ఒకని బ్రతుకులో శిక్షకు గురి అవటానికి కారణం అక్రమము. దేవుని యొక్క వాక్యంలో రాయబడి అక్రమము మీ బ్రతుకులో శిక్షకు కారణమవుతుంది, శ్రమలకు కారణమవుతుంది, కన్నీళ్లకు కారణమవుతుంది, ఆపదలకు కారణమవుతుంది, అపాయాలకు కారణమవుతుంది, నష్టానికి కారణమవుతుంది, ఓటమికి, అపజయానికి, అవమానానికి అది కారణమవుతుంది. గనుక మీ అక్రమాన్ని విడిచిపెట్టండి. వాక్యం వింటున్న బిడ్డలారా, అక్రమము అనే మాట మనం విన్నాం కదా. దేవుడు దైవజనుడైన సారీ విశ్వాసవీరుడైన అబ్రహాముకు వాగ్దానం చేశాడు, ఈ భూమిని నీకు ఇస్తానని. వాగ్దానం చేసిన నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత ఆ భూమిని ఇశ్రాయేలీలకు స్వాధీనం చేశాడు. ఓ మాట ఓ మాట ఎందుకు నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత అని అంటే అక్కడ ఒక మాట రాసి ఉంటుంది, అమోరీయుల అక్రమము సంపూర్ణము కాలేదు గనుక. అంటే ఆ కనాను ప్రాంతంలో ఏడు జాతులు వాళ్ళు ఉన్నారు, విచ్చలవిడిగా ప్రవర్తించేవాళ్ళు. లేవియా కాండంలో మనం చూస్తాం. కామారెడ్డి మీటింగ్స్లో కూడా దీని గురించి కొంత చెప్పాను. మామతో కోడలు, కోడలతో మామ, వదినతో మరిది, మరిదితో వదిన, వింటున్నారా? చెల్లితో అన్ అవాంఛనీయమైన కార్యక్రమాలు, వావి వరసలు తప్పి అవాంఛనీయమైన కార్యక్రమాలు జరిగిస్తూ ఉంటే వ్రాయబడిన మాట, ఆ భూమి వాళ్ళను కక్కేసిందట, కక్కేసిందట. కుక్క ఆవితి కాకుండా తిని కుక్క కక్కేస్తా చూసారా, ఆ భూమి వాళ్ళను కక్కేసిందట. ఒరే అక్రమస్తులారా, మిమ్మల్ని నేను భరించలేను. ఒరే పాపం చేసే ప్రజలారా, మిమ్మల్ని నేను సహించలేను. ఒరే దుర్మార్గంగా ప్రవర్తించే వ్యక్తులారా, మిమ్మల్ని నా లోపట ఉంచుకోలేనని చెప్పి భూమి వాళ్ళను కక్ వింటున్నారా? భూమి వాళ్ళను కక్కేసిందట. చివరికి శిక్షకు కారుకులయ్యారు, తరమబడ్డారు, కట్టుకున్న ఇళ్లను అనుభవించలేకపోయారు, త్రవ్విన బావులను అనుభవించలేకపోయారు, నాటిన తోట ఫలాలను వాళ్ళు భుజించలేకపోయారు. వాళ్ళ కష్టార్జితాన్ని ఎవడో ఎవడో తినేశాడు. దైవజనమా, నీ జీవితంలో కూడా అక్రమం విస్తరిస్తే, అయ్యా నా చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను, అక్రమం విస్తరిస్తే నీ కష్టార్జితం ఎవడో దోచుకునే ప్రమాదం ఉంటుంది, జాగ్రత్త. అక్రమం విస్తరిస్తే ఆ గడ్డ నిన్ను, వింటున్నారా, ఆ గడ్డ మనలను కక్కేస్తుందని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, క్రమంగా బ్రతుకుతున్నారా, అక్రమంగా బ్రతుకుతున్నారా? క్రమమైన సంబంధాల్లో జీవిస్తున్నారా, అక్రమ సంబంధాల్లో జీవిస్తున్నారా? ఈ మధ్యకాలంలో గుండెల్లో పిండే ఒక సంగతి, ఆయన మిలిటరీలో పనిచేసేవాడు, రిటైర్డ్ అయ్యారు. ఒక పెద్ద పబ్లిక్ సెక్టార్లో ఉద్యోగం చేస్తున్నాడు. యాభై సంవత్సరాల వయసు. భార్యను చంపి, ఎంత క్రూరత్వమో చూడండి. చంపటం మాత్రమే కాదు, భార్య శరీరాన్ని ముక్కలు ముక్కలు చేసి ఆ ముక్కలను కుక్కర్లో పెట్టి ఉడికించాడంటండి.
ఎముకలున్నాయి చూసారా? ఎముకలను సూర్ణం చేసి పొడి పొడి చేసి ఆ పొడి ప్లాస్టిక్ ప్లాస్టిక్ కప్పులో, ప్లాస్టిక్ బ్యాగులో వేసుకొని చెరువులో పడేసాడటండి. కట్టుకున్న భార్య శరీరాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. దైవజనమా, లోకంలో ఎంత ఘోరమైన సంగతులు ఎందుకు జరుగుతున్నాయో తెలుసా? అక్రమం విస్తరిస్తుంది ప్రజల్లో. అక్రమం విస్తరించుట చేత ప్రేమ తగ్గిపోతుంది, ఆయుష్ తగ్గిపోతుంది. ఏ ఇంట్లో చూసినా మేలు తగ్గిపోయి కీడు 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 కలుగుతున్న దినాలు. ఈరోజు వాక్యం వింటున్న తమ్ముడు చెల్లి, ఇంట్లో పిల్లలు అక్రమంగా బ్రతుకుతున్నారా, సక్రమంగా బ్రతుకుతున్నారా? చెల్లి, భర్త సక్రమంగా బ్రతుకుతున్నాడా, అక్రమంగా బ్రతుకుతున్నాడా? ఈ వాక్యం వింటున్న సహోదరి, నీ బంధాలు సంబంధాలు అక్రమంగా ఉన్నాయా, సక్రమంగా ఉన్నాయా? ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతూ ఉంటుండగా శిక్షకు కారణం అక్రమం కాకుండా ఉండునట్లు, ప్రేమని ఇంటిలో చల్లారిపోకుండా ఉండునట్లు, దీర్ఘాయుషుతో బ్రతుకున్నట్లు ఈరోజు ప్రభు మాట్లాడుతూ ఉండగా నీ అక్రమాన్ని విడిచిపెట్టుదువుగాక అంటాడు. ఇదే యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ ఇలా అంటాడు. పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం తర్వాత వచనంలో, వాటన్నిటినీ విడిచిపెట్టుడి, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. బా ఒరే, మీరు అక్రమం చేశారు కదా, మిమ్మల్ని నాశనం చేస్తున్నా అని అనలేదు. చేశారు నిజమే, ఎకనైనా ఎకనైనా వాటిని మాని నూతన హృదయాన్ని తెచ్చుకోండి, నూతన బుద్ధిని తెచ్చుకోండి. బా, ఈ దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు. ఇందాక ఒక మాట విన్నారు కదా, అమోరీయుల అక్రమము సంపూర్ణం కాలేదు కనుక. అంటే ఆదా సారీ అబ్రహాము కాలంలోనే అమోరీయులు అక్రమం చేస్తున్నారు కనానీయులు. ఎన్ని సంవత్సరాలు భరించాడు? నాలుగు వందల సంవత్సరాలకు పైగా దేవుడు భరించాడు. బా, ఆ దేవుడు ఎంత ఓర్పువంతుడు, దీర్ఘశాంతం కలిగిన వాడు. నాలుగు వందల సంవత్సరాలకు పైగా ఓర్చుకొని అప్పుడు శిక్షించాడు. అంటే వాళ్ళు మారటానికి ఎన్నో అవకాశాలు ఇచ్చాడు. అవకాశాలు సద్వినియోగం చేసుకోలేదు కనుక శిక్షకు దేవుడు వాళ్ళని అప్పగించాడు. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డ, దేవుడు నిన్ను శిక్షకు అప్పగించకుండా ఉండునట్లుగా ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. అక్రమాన్ని విడిచిపెట్టి నూతన హృదయాన్ని తెచ్చుకో, నూతన బుద్ధిని తెచ్చుకో. దీర్ఘాయుషుకు మేలుకు కారకుడిగా నా దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక. ఆమేన్.
ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మీకు స్తోత్రం. ఈ దినం మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన ప్రతి మాటకై వందనాలు స్వామి. అవును నాయన, లోకంలో ఎక్కడ చూసినా అక్రమం విస్తరిస్తుంది, అనేకులలో ప్రేమ చల్లారిపోతుంది. ఇలాంటి భయానకరమైన దినాలలో ప్రేమను కుమ్మరించయ్యా, అక్రమాన్ని తొలగించయ్యా, కుటుంబాల మధ్య ఆప్యాయత అనురాగాలు పెంచయ్యా. అట్టి దివ్య కృపతో ఒక్కొక్క బిడ్డను యేసు నామం పేరిట మీరు అభిషేకించుదురుగాక. తల వంచి మిమ్మల్ని స్తుతిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen. Thank you.